Welcome to Lucky Driving School. అక్కడ డ్రైవ్ చేస్తున్న మేడం వేణుగోపాల్ నగర్ నుంచి వచ్చినారు. బాబుని స్కూల్లో డ్రాప్ చేసి రావడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి లాంగ్ చాలా దూరం అంట స్కూలు, ఆ స్కూల్కి వేసినారు మేడం. ఈ విధంగా ఫిఫ్త్ డే ఈరోజు ఈ విధంగా డ్రైవ్ చేస్తున్నారు. చిన్న సర్కిల్ కానీ వేయగలుగుతున్నారు. మొదటి రోజు అయితే నాకు చేయి నొప్పిచ్చేసింది, రైట్ హ్యాండ్. మేడము ఒక సైడ్కి లాగుతున్నారు, నేను ఒక సైడ్కి లాగుతున్నాను బండిని. కానీ ఈరోజు పర్ఫెక్ట్ అయిపోయారు ఫైవ్ డేస్లోను. ఫస్ట్ డే అడిగారు ఏ నేర్చుకోగలనా లేదా నేనని, కానీ ఫైనల్లీ తను ఈ విధంగా ఐదో రోజుకే డ్రైవ్ చేయగలుగుతుంది. సరే మేడంని ఒకసారి అడుగుదాం, మేడం ఏ విధంగా ఫీల్ అయినారు ఫస్ట్ డేకి ఈ రోజుకి. మేడం ఒక్క నిమిషం మేడం, ఫస్ట్ డేకి ఈ ఫిఫ్త్ డేకి మీరు ఎట్లా భయపడేది ఏమన్నా తగ్గిందంటారా?
చాలా ఫోబియా ఉండింది నాకైతే. అసలు బండి పట్టుకోవడానికి ఫోబియా ఉండింది. ఇప్పుడు నేనై నేనే ఇది అది మొత్తం ఒక రౌండ్ వేస్తున్నానంటే రత్న లక్కీ డ్రైవింగ్ స్కూల్ వల్లే.
Thank you madam, thank you.
తను తను చాలా ఆ, చిన్న చిన్న మిస్టేక్స్ని ఒక సింపుల్ వేగా టిప్స్ లాగా చెప్తుంది అనమాట. అది మనకు మైండ్లో ఉండిపోతాయి. అది ఇంకా నెక్స్ట్ మనం చాలా ఇంప్రూవ్ అవుతాం తన టిప్స్ వల్ల.
Thank you madam, thank you.